Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటంటే ఈజీగా అయిపోయే ఈ bread cake recipe. Bread cake ఏంటి అంటున్నా అనుకుంటున్నారా? సింపుల్ ప్రాసెస్లోనే స్ట్రాబెరీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులో ఇలా ఒక టీ స్పూన్ దాకా బటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బటర్ అనేది సాల్టెడ్ అయినా పర్వాలేదు, అన్సాల్టెడ్ అయినా పర్వాలేదు. ఈ విధంగా బటర్ కరిగిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా నేనైతే వీట్ ఫ్లోర్ వేస్తున్నా. మీరు కావాలంటే వీట్ ఫ్లోర్ లేదంటే మైదా అయినా యాడ్ చేయొచ్చు. కొంచెం హెల్దీ కాబట్టి వీట్ ఫ్లోర్ అయితే యాడ్ చేసా. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. వీడియోలో అయితే చూపిస్తున్నారు కదా, ఈ విధంగా పల్చగా అయిపోవాలి పిండి మొత్తం. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే రావాలి. ఇప్పుడైతే ఇందులో ఒక కప్ నిండా మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు, మిల్క్ ఒక్కటే సరిపోతుంది. ఇంకా మిల్క్ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇందాక వేసిన బటర్ మొత్తం మిల్క్కి బాగా పట్టే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన బటర్ ఇంకా దాంతోపాటు వీట్ ఫ్లోర్ పాలల్లో ఈ విధంగా మొత్తం కలిసిపోవాలి. ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ పాటు బాగా మరిగించాలి. ఈ విధంగా పాలు అనేవి కొంచెం పొంగు వచ్చి మరుగుతున్నాయి కదా. ఇంకా ఇప్పుడైతే ఇందులో అరకప్పు దాకా పంచదార అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు దాకా పాలు అయితే తీసుకున్నాం కదా, దానికైతే క్వాంటిటీ అరకప్పు దాకా ఈ విధంగా పంచదార యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నాకు స్ట్రాబెరీ ఫ్లేవర్ ఇష్టమని ఇంకా దీంట్లో అయితే స్ట్రాబెరీ క్రష్ అయితే యాడ్ చేసా. దానివల్ల ఈ మిల్క్ మొత్తం ఇలా పింక్ కలర్లో అయితే మారిపోతుంది. మీకు చాక్లెట్ ఫ్లేవర్ కావాలంటే కోకో పౌడర్ ఇంకా చాకో సిరప్ యాడ్ చేయొచ్చు. లేదంటే బటర్ స్కాచ్ ఫ్లేవర్ అయినా వెన్నెలా ఫ్లేవర్ అయినా ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఎసెన్స్ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇందులో స్ట్రాబెరీ క్రష్ వేసిన తర్వాత ఈ విధంగా మిల్క్ అనేది కొంచెం పింకిష్గా అయితే తయారైంది కదా. ఈ విధంగా సిమ్లోనే కొంచెం దగ్గరికి అయ్యే వరకు చూసుకోవాలి. ఇలా దగ్గరికి అయినప్పుడు బాగా కూల్ చేసేయాలి ఒక అరగంట పాటు. చూసారు కదా, బాగా కూల్ అయిన తర్వాత కొంచెం థిక్నెస్ వచ్చి ఇలా అయితే తయారవుతుంది. ఇంకేముంది, ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వచ్చేద్దాం. ఇప్పుడైతే డెకరేషన్ టైం. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా ఎక్కడి నుండే వస్తుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ అయితే తీసుకోవాలి. గ్లాస్ బౌల్ అయినా నార్మల్దైనా ఏదైనా పర్వాలేదు. ఆ బౌల్లో అడుగున బ్రెడ్ అనేది పెట్టుకోవాలి. ఒక్కొక్క బ్రెడ్ కింద లేయర్లా అయినా పెట్టచ్చు, లేదంటే ఇలా గిన్నె మొత్తం పట్టే విధంగా అయితే పెట్టచ్చు. నేనైతే గిన్నెకి ఎక్కడ ప్లేస్ లేకుండా సైడ్స్ కూడా పట్టే విధంగా ఇలా బ్రెడ్ పీసెస్ అయితే పెట్టాను. చూసారు కదా, ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం పక్కనే కూల్ చేసి పెట్టాం కదా స్ట్రాబెరీ మిల్క్ అనేది, దాన్ని పైన ఈ విధంగా పోర్ చేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మీకు నచ్చిన వాటితో బాగా డెకోర్ చేసుకోవచ్చు. నేనైతే దీన్ని బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత టూటీ ఫ్రూటీ గ్రీన్ కలర్ అలానే రెడ్ కలర్తో అయితే గార్నిష్ చేసుకున్నా. మీరు ఒకవేళ చాక్లెట్ ఫ్లేవర్తో చేసుంటే చాకో చిప్స్తో black choco chips, white choco chips ఏవైనా యూస్ చేయొచ్చు.
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఈ విధంగా ఇది బాటమ్ లేయర్ కాబట్టి నేను కొంచెం టూటీ ఫ్రూటీ ఇంకా గ్రీన్ కలర్, రెడ్ కలర్ వేసుకున్నాను. ఇంకా పైన వేసే టాప్ లేయర్లో అయితే వీటితో పాటు ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్ కూడా యాడ్ చేసా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇలా ఒక లేయర్ అయితే సెట్ చేసిన తర్వాత దానిపైనే మళ్ళీ బ్రెడ్ అనేది పెట్టుకోవాలి. నేను ఫస్ట్ కిందనైతే ఎలా బ్రెడ్ పెట్టానో ఇప్పుడు కూడా అలానే పెట్టాను. మళ్ళీ దానిపైన ఇందాక మనం రాసినట్టు స్ట్రాబెరీ మిల్క్ అనేది దీనిపైన కూడా స్ప్రెడ్ చేసా. ఇంకా యాజ్ యూజువల్ ఇందాక చూపించినట్టే సేమ్ డెకోర్ చేసుకున్నా. అంతే, దీన్ని అయితే మూత పెట్టి ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి సెట్ అవ్వనివ్వాలి. అంతే అండి, టేస్టీగా మన స్ట్రాబెరీ ఫ్లేవర్ బ్రెడ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి ఇలా అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత చూడండి, కట్ చేస్తుంటే కేక్ పీస్ కట్ చేసినట్టే నాకైతే అనిపించింది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. మీరు కూడా కంపల్సరీగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసి రెసిపీ ఎలా ఎలా వచ్చిందనేది నాతో కమ్యూనిటీ పోస్ట్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.